ఏపీలో ఉన్న ఉద్యోగులందరికీ కూడా ముఖ్య గమనిక, మీ మీ శాఖలకు సంబంధించి కీలక దస్త్రాలు అయితే మాయం. ఏపీలో కీలక దస్త్రాల మాయంపై సమగ్ర దర్యాప్తు చేపట్టాలని చెప్పేసి ప్రతిపక్ష పార్టీల నుంచి, రాజకీయ పార్టీల నుంచి సో తీవ్ర డిమాండ్ అయితే వస్తూ ఉందన్నమాట. కీలక దస్త్రాల మాయంపై ఏపీ ప్రభుత్వం సమగ్ర దర్యాప్తు జరిపించాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ డిమాండ్ చేశారు. వైకాపా హయాంలో ఇసుక, మైనింగు, ఎక్సైజు తదితర శాఖల్లో భారీ కుంభకోణాలు జరిగాయన్నారు. అవినీతి అక్రమాలతో ప్రజాధనం దుర్వినియోగమైందని ఆరోపించారు. నూతన ప్రభుత్వం ఏర్పాటు సమయంలో ఫైళ్ల మాయం ఆందోళనకరమన్నారు. దీనిపై తక్షణమే చర్యలు చేపట్టాలని రామకృష్ణ అన్నారు. సో ఈ విధంగా ఈ డిపార్ట్మెంట్లకు సంబంధించి అనేక డిపార్ట్మెంట్లో ఉన్న ఉద్యోగులకు సంబంధించి వారి హయాంలోనే ఈ ఫైళ్ళన్నీ కూడా మాయమవడం అంటే సో ముఖ్యంగా ఎలా మాయం చేశారు ఏంటని చెప్పేసి వారు అయితే అంటున్నారు అన్నమాట. అందుకే పూర్తి విచారణ, సమగ్ర విచారణ చేపట్టాలని చెప్పేసి వారు అయితే చూస్తూ ఉన్నారు. ఇప్పుడు మనకి అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.